అందరికీ నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు పూర్తవుతా ఉంది. ఈ 2 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో ఇది ఏజెన్సీ ప్రాంతం పూర్తిగా. గతంలో గత ప్రభుత్వం దళితులకు దళిత బంధు పథకాన్ని ఇంప్లిమెంట్ చేసింది. అదేవిధంగా ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దళితులకు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. అదేవిధంగా దళితులు ఏదైతే కొట్లాడి తెచ్చుకున్నటువంటి సబ్ ప్లాను ఇంప్లిమెంటేషను కరువైపోయింది. ఒకళ్ళు ఇంప్లిమెంటేషన్ చేస్తే దానికి సంబంధించినటువంటి నిధులు, ఎన్ని నిధులు విడుదల చేస్తా ఉన్నారు, దళితుల అభివృద్ధికి ఎంతగానో పాటుపడుతున్నారో చెప్పాల్సినటువంటి బాధ్యత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంది. అదేవిధంగా ఉద్యోగ నియామకాలకు సంబంధించి ఉద్యోగ క్యాలెండర్ను రిలీజ్ చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ దాన్ని పూర్తిగా మరుగున పడిపోయింది. ఇచ్చినటువంటి క్యాలెండర్ ప్రకారం ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వకపోగా పైతిరిగి నిరుద్యోగుల పైన దాడులు చేస్తా ఉంది ఈ ప్రభుత్వం. ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదనేసి ఈరోజు సిపిఎం పక్షాన మేము ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో గ్రూప్ 1 ఉద్యోగాల నియామకాలు కూడా పూర్తిగా రద్దు చేసింది. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. So group 1 notification release అయినప్పటి కాడ నుంచి పేద విద్యార్థులు ఇల్లు వాకిల్ని వదిలేసి నోటిఫికేషన్ రాకముందు నుంచే వాటికి ప్రిపరేషన్ సన్నద్ధమవుతూ ఇల్లు వాకిలు వదిలేసి హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి అంతకు ముందు నుంచి కూడా దానికి సంబంధించినటువంటి ప్రిపరేషన్లో ఉంటూ వేల వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఈ రోజు చాలా దారుణమైన స్థితిలో ఉన్నారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఈ ప్రభుత్వం వెంటనే పునరాలోచించాలి. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు న్యాయం జరిగేలా చూడాలి. అదేవిధంగా SC ST backlog పోస్టులు చాలా ఉన్నాయి. ఆ నోటిఫికేషన్ కూడా వెంటనే SC ST backlog పోస్టులను రిలీజ్ చేయాలి. అదేవిధంగా ప్రత్యేకంగా ఇది ఏజెన్సీ గిరిజన ప్రాంతం. ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో దళితులు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. సో <clears throat> అదేవిధంగా బంచరాయి భూములకు సంబంధించి సాదా బైనామాలు వర్తిస్తాయా లేదా అనేది ఈ ప్రభుత్వం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. సో ముఖ్యంగా దళితులకు, బంచరాయి భూమిలో ఉన్నటువంటి దళితులకు సాదా బైనామాలు వర్తిస్తాయా లేవనేది శ్వేతపత్రం రిలీజ్ చేయాల్సి ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా దళితుల అభివృద్ధికి ఎంతవరకు నిధులు ఖర్చు పెట్టింది, ఎంతవరకు వాళ్ళ అభివృద్ధిలో ఈ ప్రభుత్వం భాగస్వామ్యం అయ్యిందో చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉందనేసి మేము సిపిఎం పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.